బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. సమస్త స్తోత్రాలు అల్లాహ్కే చెందుతాయి, సకల లోకాల ప్రభువు, అత్యంత దయగలవాడు, అపార కరుణామయుడు, తీర్పు దినానికి అధిపతి. మేము ఆయనను స్తుతిస్తాము, ఆయన సహాయం కోరుతాము మరియు ఆయన క్షమాపణ వేడుకుంటాము. మా ఆత్మల చెడు నుండి మరియు మా కర్మల చెడు నుండి మేము అల్లాహ్ శరణు కోరుతాము. అల్లాహ్ ఎవరికి మార్గదర్శకత్వం చేస్తాడో వారిని ఎవరూ తప్పుదోవ పట్టించలేరు, మరియు అల్లాహ్ ఎవరిని తప్పుదోవ పట్టిస్తాడో వారిని ఎవరూ మార్గదర్శకత్వం చేయలేరు. అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేడని, ఆయన ఏకైకుడు, ఆయనకు భాగస్వాములు లేరని నేను సాక్ష్యమిస్తున్నాను, మరియు ముహమ్మద్ ఆయన సేవకుడు మరియు ఆయన ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నాను. ఒక క్షణం ఊహించుకోండి, మీకు విశ్వసృష్టికర్తతో నేరుగా ఫోన్ లైన్ ఉందని. ఆ లైన్ ఎప్పుడూ బిజీగా ఉండదు, ఎప్పుడూ డిస్కనెక్ట్ అవ్వదు మరియు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది, రోజుకు 24 గంటలు, వారానికి 7 రోజులు. మీరు దానిని ఉపయోగిస్తారా? మీరు దానిని ఆదరిస్తారా? రోజుకు 5 సార్లు దానికోసం సమయం కేటాయిస్తారా? ఇది కేవలం ఊహ కాదు, ఇది వాస్తవం. ఇది నమాజ్, మన సలాత్, అల్లాహ్ సుబ్హానహువతఆలాతో మన ప్రత్యక్ష సంబంధం. కానీ మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే, మనం రోజుకు 96 సార్లు ఫోన్లను తనిఖీ చేసే ప్రపంచంలో, సోషల్ మీడియాలో గంటలు గడిపే ప్రపంచంలో, మనకు ఇష్టమైన టీవీ షోలను ఎప్పుడూ మిస్ కాని ప్రపంచంలో, మనలో చాలామందికి మనకు అన్నీ ఇచ్చిన ఆయన కోసం 20 నిమిషాలు కేటాయించడానికి కష్టపడుతున్నారు. ఈరోజు నేను ఆ దృక్పథాన్ని శాశ్వతంగా మార్చాలనుకుంటున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు, తీర్పు దినాన ప్రజలను మొదటగా ప్రశ్నించేది నమాజ్ గురించే. అది సరిగ్గా ఉంటే వారి మిగతా కర్మలు కూడా సరిగ్గా ఉంటాయి. అది చెడుగా ఉంటే వారి మిగతా కర్మలు కూడా చెడుగా ఉంటాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ముస్లింలుగా మన మొత్తం ఉనికికి పునాది. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు. నమాజ్ అరబిక్లో సలాత్ అని పిలువబడుతుంది. ఇది ఇస్లాం యొక్క రెండవ స్తంభం, ఒక ముస్లింను వేరుచేసే ఆరాధన యొక్క ప్రాథమిక చర్య. ఇది కేవలం శారీరక కదలికల సమితి కాదు, మనస్సు, శరీరం మరియు ఆత్మను కలిగి ఉన్న భక్తి యొక్క సంపూర్ణ చర్య. ఇది అల్లాహ్తో ప్రత్యక్ష సంభాషణ, మన కృతజ్ఞత, సమర్పణ మరియు ఆయన స్మరణ యొక్క వ్యక్తీకరణ. సలాత్ ద్వారా మనం ఆయన గొప్పతనాన్ని అంగీకరిస్తాము, ఆయన మార్గదర్శకత్వం కోరుతాము మరియు మన వినయాన్ని వ్యక్తపరుస్తాము. ఖురాన్లో సూరా అలంకబూత్ ఆయత్ 45లో అల్లాహ్ ఇలా అంటారు, మీకు అవతరించిన గ్రంథాన్ని పఠించండి మరియు ప్రార్థనను స్థాపించండి.
నిశ్చయంగా ప్రార్థన అనైతికత మరియు తప్పు పనులను నిరోధిస్తుంది మరియు అల్లాహ్ స్మరణ గొప్పది. మరియు మీరు చేసేది అల్లాహ్కు తెలుసు. ఈ వచనం సలాత్ యొక్క ద్వంద్వ ప్రయోజనాన్ని అందంగా వివరిస్తుంది: అల్లాహ్తో అనుసంధానం కావడానికి ఒక సాధనం మరియు చెడుకు వ్యతిరేకంగా ఒక కవచం. ఖురాన్లో సూరా బకరా ఆయత్ 43లో అల్లాహ్ ఇలా అంటారు: మరియు ప్రార్థనను స్థాపించండి మరియు జకాత్ ఇవ్వండి మరియు వంగేవారితో వంగండి. మరియు సూరా తాహా ఆయత్ 14లో, నిశ్చయంగా నేను అల్లాహ్ను, నేను తప్ప వేరే దేవుడు లేడు, కాబట్టి నన్ను ఆరాధించండి మరియు నా స్మరణ కోసం ప్రార్థనను స్థాపించండి. కానీ రోజుకు 5 సార్లు ఎందుకు? ఈ అందమైన బాధ్యత వెనుక ఉన్న కథ ఇస్లామిక్ చరిత్రలో అత్యంత హృదయ స్పర్శగల కథలలో ఒకటి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం మెరాజ్, షబెమెరాజ్ యొక్క అద్భుత ప్రయాణంలో ఆకాశాలకు తీసుకెళ్లబడినప్పుడు ఆయన అల్లాహ్ను కలుసుకున్నారు మరియు మొదట రోజుకు 50 సార్లు ప్రార్థన చేయమని ఆదేశించబడ్డారు. ఆయన ఆకాశాల నుండి దిగివస్తున్నప్పుడు ప్రవక్త మూసా అలైహి సలాం ఆయనకు తిరిగి అల్లాహ్ వద్దకు వెళ్లి తగ్గింపు కోరమని సలహా ఇచ్చారు. ఇది ఆయన సమాజానికి కష్టంగా ఉంటుందని తెలుసుకుని. అనేక అభ్యర్థనల తర్వాత ప్రార్థనలు రోజుకు 5 సార్లు తగ్గించబడ్డాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం మరింత తగ్గింపు కోరడానికి సిగ్గుపడ్డారు. కానీ అల్లాహ్ తన అనంత కరుణతో ఇలా ప్రకటించారు: ఇవి 5 ప్రార్థనలు మరియు ఇవి అన్నీ 51 ప్రతిఫలానికి సమానం, ఎందుకంటే నా వాక్యం మారదు. ఈ కథ మన 5 రోజువారీ ప్రార్థనలు 51 ప్రతిఫలాన్ని కలిగి ఉన్నాయని మనకు బోధిస్తుంది. అల్లాహ్ నుండి ఎంత గొప్ప కరుణ! 5 రోజువారీ ప్రార్థనలు. 1. ఫజ్ర్, ఉదయం ప్రార్థన. సమయం తెల్లవారుజాము నుండి సూర్యోదయం వరకు. రకాతులు 2 సున్నత్ మరియు 2 ఫర్జ్. ఫజ్ర్ అనేది విశ్వాసులను కపటుల నుండి వేరుచేసే ప్రార్థన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు: కపటులకు ఇషా మరియు ఫజ్ర్ ప్రార్థనలు అత్యంత కష్టమైనవి. కానీ వాటిలో ఏమి ఉందో వారికి తెలిస్తే వారు పాకుతూనైనా వాటికి వస్తారు. ఫర్జ్లో సూరా బకరా, సూరా ఆలేమ్రాన్ వంటి పొడవైన సూరాలను లేదా మధ్యస్థ పొడవుగల సూరాలను పఠించడం ముస్తహబ్. 2. జుహర్, మధ్యాహ్న ప్రార్థన. సమయం మధ్యాహ్నం నుండి మధ్యాహ్నం తర్వాత వరకు. రకాతులు 4 సున్నత్, 4 ఫర్జ్, 2 సున్నత్. తిర్మిజిలోని ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం జుహర్ ముందు 4 సున్నత్ రకాతులను ఎప్పుడూ వదలలేదని ఉంది. ఆయన ఇలా అన్నారు: జుహర్ ముందు 4 రకాతులు మరియు తర్వాత 4 రకాతులు ఎవరు ప్రార్థిస్తారో అల్లాహ్ అతన్ని నరకం నుండి నిషేధిస్తాడు. ఇందులో సూరా అలాలా, సూరా అల్గాషియా, సూరా అల్ఫజ్ర్ వంటి మధ్యస్థ పొడవుగల సూరాలను పఠించడం ముస్తహబ్.
3. అసర్, సాయంత్రం ప్రార్థన. సమయం మధ్యాహ్నం తర్వాత నుండి సూర్యాస్తమయం వరకు. రకాతులు 4 సున్నత్ మరియు 4 ఫర్జ్. బుఖారీలోని ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే అసర్ ప్రార్థనను వదులుకుంటారో అతను తన కుటుంబాన్ని మరియు సంపదను కోల్పోయినట్లే. ఇందులో జుహర్ వంటి మధ్యస్థ పొడవుగల సూరాలను పఠించడం ముస్తహబ్. 4. మగ్రిబ్, సూర్యాస్తమయ ప్రార్థన. సమయం సూర్యాస్తమయం నుండి ఎరుపు సంధ్య అదృశ్యమయ్యే వరకు. రకాతులు 3 ఫర్జ్ మరియు 2 సున్నత్. ఇందులో సూరా అల్ కౌసర్, సూరా అన్నస్రా, సూరా అల్మసద్ వంటి చిన్న సూరాలను పఠించడం ముస్తహబ్. 5. ఇషా, రాత్రి ప్రార్థన. సమయం సంధ్య ముగిసినప్పటి నుండి తెల్లవారుజాము వరకు. రకాతులు 4 సున్నత్, 4 ఫర్జ్, 2 సున్నత్ మరియు 3 విత్. ముస్లింలోని ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు: ఫజ్ర్ యొక్క 2 రకాతులు ప్రపంచం మరియు అందులోని ప్రతిదానికంటే ఉత్తమం. ఇందులో జుహర్ వంటి మధ్యస్థ పొడవుగల సూరాలను పఠించడం ముస్తహబ్. నమాజ్ యొక్క వివిధ రకాలు. సలాత్ వివిధ రూపాల్లో చేయబడుతుంది. ప్రతిదానికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంది. 1. ఫర్జ్, తప్పనిసరి ప్రార్థనలు. ఇవి 5 రోజువారీ ప్రార్థనలు, ప్రతి వయోజన ముస్లింకు తప్పనిసరి. ఇవి మన రోజువారీ ఆరాధనకు పునాది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం బుఖారీ మరియు ముస్లింలో వివరించబడిన ఒక హదీసులో ఇలా అన్నారు: అల్లాహ్ పగలు మరియు రాత్రి 5 ప్రార్థనలను తప్పనిసరి చేశాడు. 2. వాజిబ్, తప్పనిసరి ప్రార్థనలు. ఇవి కూడా తప్పనిసరి, కాని ఫర్జ్ వలె ఖురాన్ ఆదేశాల ద్వారా కాకుండా బలమైన సున్నత్ ద్వారా స్థాపించబడ్డాయి. విత్ర్ ప్రార్థన ఇషా ప్రార్థన తర్వాత చేయబడుతుంది. సాధారణంగా 1, 3, 5, 7 లేదా 9 బేసీ రకాతులు. దీనికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. ఈద్ ప్రార్థనలు. ఈద్ అల్ ఫితర్ మరియు ఈద్ అల్ అధా నాడు 2 రకాతులు చేయబడతాయి, రమదాన్ ముగింపును జరుపుకోవడానికి మరియు ప్రవక్త ఇబ్రహీం యొక్క త్యాగాన్ని గుర్తుచేసుకోవడానికి. 3. సున్నత్, ప్రవక్త సంప్రదాయం ప్రార్థనలు. ఇవి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం చేసిన ప్రార్థనలు మరియు వాటి అపారమైన ప్రతిఫలం కారణంగా చాలా సిఫార్సు చేయబడతాయి. రవాతీబ్, సాధారణ సున్నత్. ఇవి ఫర్జ్ ప్రార్థనల ముందు లేదా తర్వాత చేయబడతాయి. ఉదాహరణకు ఫజ్ర్ ముందు 2 రకాతులు, జుహర్ ముందు 4 మరియు తర్వాత 2, మగ్రిబ్ తర్వాత 2, ఇషా తర్వాత 2. గైర్ రవాతీబ్, అసాధారణ సున్నత్. ఇందులో తహియతుల్ మస్జిద్, మసీదులోకి ప్రవేశించినప్పుడు ప్రార్థన, లేదా Istikhara, మార్గదర్శకత్వం కోసం ప్రార్థన వంటి ప్రార్థనలు ఉంటాయి.
4. నఫ్ల్ స్వచ్ఛంద ప్రార్థనలు. ఇవి ఐచ్ఛిక ప్రార్థనలు, అదనపు ప్రతిఫలం పొందడానికి మరియు అల్లాహ్కు దగ్గరవ్వడానికి చేయబడతాయి. నమాజ్ యొక్క ప్రత్యేక రకాలు. 1. తహజ్జుద్ రాత్రి ప్రార్థన. రాత్రి చివరి మూడవ భాగంలో చేయబడుతుంది. ఇది అత్యంత పుణ్యమైన ప్రార్థనలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది రాత్రి చివరి మూడవ భాగంలో చేయబడే నీతిమంతుల ప్రార్థన. ఖురాన్లో సూరా అలిస్రా ఆయత్ 79లో అల్లాహ్ ఇలా అంటారు: మరియు రాత్రిలో కొంత భాగం, దానితో మీకు అదనపు ఆరాధన గా ప్రార్థన చేయండి. మీ ప్రభువు మిమ్మల్ని ప్రశంసనీయమైన స్థానానికి లేపుతాడని ఆశించబడుతుంది. 2. తరావీహ్ రమదాన్ రాత్రి ప్రార్థన. రమదాన్ సమయంలో ఇషా తర్వాత చేయబడే ప్రత్యేక ప్రార్థనలు. ఇందులో నెల మొత్తం ఖురాన్ పఠించబడుతుంది. 3. జనాజా మృతదేహం ప్రార్థన. మరణించిన ముస్లిం కోసం ప్రార్థన చేయాల్సిన సామూహిక బాధ్యత. 4. ఇస్తిస్కా వర్షం కోసం ప్రార్థన. కరువు కాలంలో చేయబడుతుంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం యొక్క సున్నత్ ప్రకారం. 5. సలాతుల్ Istikhara మార్గదర్శకత్వం కోసం ప్రార్థన. అల్లాహ్ మనకు ఇచ్చిన అత్యంత అందమైన బహుమతులలో ఒకటి, మనం కష్టమైన నిర్ణయాలను ఎదుర్కొన్నప్పుడు ఆయన మార్గదర్శకత్వాన్ని కోరే సామర్థ్యం. Istikhara అంటే మంచితనాన్ని కోరడం లేదా ఉత్తమ ఎంపికను కోరడం అని అక్షరాలా అర్థం. ప్రాముఖ్యత: ఈ ప్రార్థన ఒక ముస్లిం చిన్న లేదా పెద్ద అన్ని విషయాలలో అల్లాహ్పై ఆధారపడటాన్ని అందంగా వ్యక్తపరుస్తుంది. ఒక వ్యక్తి ఒక నిర్ణయాన్ని ఎదుర్కొని ఉత్తమ చర్య గురించి ఖచ్చితంగా తెలియకపోతే, అతను Istikhara ద్వారా అల్లాహ్ వైపు తిరుగుతాడు, ఆయన మార్గదర్శకత్వం మరియు ఆశీర్వాదం కోరుతాడు. ఇది అల్లాహ్ను మంచి మరియు ప్రయోజనకరమైన వాటి వైపు నడిపించమని మరియు హానికరమైన వాటిని దూరంగా ఉంచమని చేసే అభ్యర్థన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం తన సహచరులకు అన్ని విషయాలలో Istikhara చేయమని బోధించారు. ఆయన వారికి ఖురాన్లోని ఒక సూరాను బోధించినట్లే. Istikhara ఎప్పుడు చేయాలి? 1. ముఖ్యమైన జీవిత నిర్ణయాలు తీసుకునే ముందు, వివాహం, వృత్తి, ఇల్లు కొనుగోలు. 2. రెండు అనుమతించబడిన ఎంపికల మధ్య ఎంచుకునేటప్పుడు. 3. ముందుకు వెళ్లే మార్గం గురించి గందరగోళంగా లేదా అనిశ్చితంగా భావించినప్పుడు. 4. కొత్త వ్యాపారం ప్రారంభించే ముందు లేదా కొత్త ప్రదేశానికి వెళ్లే ముందు. ఎప్పుడు మరియు ఎలా ప్రార్థన చేయాలి? ఇస్తిఖారాను ఏ సమయంలోనైనా చేయవచ్చు, ప్రార్థనలకు నిషేధించబడిన సమయాలు తప్ప, ఫజర్ తర్వాత సూర్యోదయం వరకు, సరిగ్గా మధ్యాహ్నం, మరియు అసర్ తర్వాత సూర్యాస్తమయం వరకు. ఇందులో రెండు రకాతులు ఉంటాయి.
రెండు రకాతులు పూర్తి చేసి తస్లీం, సలాం చెప్పిన తర్వాత Istikhara యొక్క నిర్దిష్ట దువా పఠించబడుతుంది. Istikhara దువా. అల్లాహుమ్మా ఇన్ని అస్తఖీరుకా బి ఇల్మికా వ అస్తక్దిరుకా బి ఖుద్రతికా వ అసలుకా మిన్ ఫద్లికా అలజీం ఫ ఇన్నకా తక్దిరు వలా అఖ్దీర్ వ తాలము వలా అలం వ అంతా అల్లాముల్ గుయూబ్. అల్లాహుమ్మా ఇన్కుంటా తాలము అన్న హాజలంరా, మీ విషయాన్ని ఇక్కడ ప్రస్తావించండి. ఖైరున్ లీ ఫీ దీని వంశీ వ ఆఖిబాతి అమ్రీ లేదా ఆజిలి అమ్రీ వ ఆజిలిహి ఫక్దూర్హు లీ వ యస్సిర్హు లీ సుమ్మా బారిక్ లీ ఫీహి. వయిన్ కుంటా తాలము అన్న హాజలంరా షర్రున్ లీ ఫీ దీని వంశీ వ ఆఖిబాతి అమ్రీ లేదా ఆజిలి అమ్రీ వ ఆజిలిహి ఫస్రిఫ్హు అన్ని వస్రిఫ్ని అన్హు వక్దూర్ లియల్ ఖైరా హైసుకానా సుమ్మా అర్జిని బిహి. అనువాదం: ఓ అల్లాహ్, నేను నీ జ్ఞానం ద్వారా నీ మంచితనాన్ని కోరుతున్నాను మరియు నీ శక్తి ద్వారా నీ శక్తిని కోరుతున్నాను మరియు నేను నీ గొప్ప దయను కోరుతున్నాను. నిశ్చయంగా నీకు శక్తి ఉంది మరియు నాకు లేదు, నీకు తెలుసు మరియు నాకు తెలియదు, మరియు నీవు అదృశ్యాలను తెలిసినవాడివి. ఓ అల్లాహ్, నీ జ్ఞానంలో ఈ విషయం ఇక్కడ మీ విషయాన్ని ప్రస్తావించండి. నా మతంలో, నా జీవనోపాధిలో మరియు నా అంతిమ ఫలితంలో లేదా ఈ జీవితంలో మరియు పరలోకంలో నాకు మంచిదైతే దానిని నాకు నిర్ణయించు మరియు దానిని నాకు సులభతరం చేయి, ఆపై దానిలో నాకు ఆశీర్వాదం ఇవ్వు. మరియు నీ జ్ఞానంలో ఈ విషయం నా మతంలో, నా జీవనోపాధిలో మరియు నా అంతిమ ఫలితంలో లేదా ఈ జీవితంలో మరియు పరలోకంలో నాకు చెడుదైతే దానిని నా నుండి దూరం చేయి మరియు నన్ను దాని నుండి దూరం చేయి. మరియు నాకు మంచిది ఏది ఉందో అది ఎక్కడ ఉన్నా దానిని నాకు నిర్ణయించు, ఆపై దానితో నన్ను సంతృప్తిపరచు. Istikhara తర్వాత వెంటనే కలలు లేదా సంకేతాలను ఆశించవద్దు. అల్లాహ్ జ్ఞానంపై నమ్మకంతో నిర్ణయంతో ముందుకు సాగండి. మార్గం సులభమైతే మరియు మీకు ప్రశాంతత అనిపిస్తే అది మీకు మంచిది కావచ్చు. అడ్డంకులు వస్తే లేదా మీకు అసౌకర్యంగా అనిపిస్తే అది పునరాలోచించమని సంకేతం కావచ్చు. గుర్తుంచుకోండి, అల్లాహ్ ఎంపిక ఎల్లప్పుడూ మన ఎంపిక కంటే ఉత్తమం. బుఖారీలోని ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు: మీలో ఎవరైనా ఒక నిర్ణయం తీసుకోవడంలో ఆందోళన చెందుతుంటే అతను రెండు రకాతుల నఫ్ల్ ప్రార్థన చేయాలి, ఆపై చెప్పాలి. మరియు ఆయన దుఆను ప్రస్తావించారు. 6. సలాతు తౌబా, పశ్చాత్తాప ప్రార్థన. ఇది విరిగిన హృదయాల ప్రార్థన, పొరపాట్లు చేసి అల్లాహ్ దయ వైపు తిరిగి రావాలనుకునే వారి ప్రార్థన. ఇది ప్రతి పాపికి ఆశ యొక్క దీపస్తంభం. ప్రాముఖ్యత: ఖురాన్లో అల్లాహ్ ఇలా అంటారు: ఎవరైతే తప్పు చేస్తారో లేదా తమకు తామే అన్యాయం చేసుకుంటారో, ఆపై అల్లాహ్ నుండి క్షమాపణ కోరుతారో, వారు అల్లాహ్ను క్షమించేవాడిగా మరియు దయగలవాడిగా కనుగొంటారు.
సలాతుత్ తౌబా ఎప్పుడు చేయాలి? ఏదైనా పాపం చేసిన తర్వాత, అది పెద్దదైనా లేదా చిన్నదైనా. అల్లాహ్ నుండి దూరం అనిపించినప్పుడు. ఆధ్యాత్మిక బలహీనత సమయాల్లో. ఆత్మను శుద్ధి చేయడానికి ఒక సాధారణ అభ్యాసంగా. సలాతుత్ తౌబా ఎలా చేయాలి? పూర్తిగా వుజూ, అబ్లుషన్ చేయండి. 2 రకాతుల నఫ్ల్ ప్రార్థన చేయండి. మొదటి రకాత్లో సూరా అల్-ఫాతిహా, సూరా అల్-బకరా వచనాలు 1 నుంచి 5 వరకు లేదా క్షమాపణ గురించి ఏదైనా సూరా. రెండవ రకాత్లో సూరా అల్-ఫాతిహా, సూరా అల్-ఇఖ్లాస్ లేదా సూరా అల్-అస్రా. ప్రార్థన తర్వాత నిజాయితీగా తౌబా, పశ్చాత్తాపం చేయండి మరియు క్రింది షరతులతో అల్లాహ్ నుండి క్షమాపణ కోరండి. పాపం పట్ల నిజమైన పశ్చాత్తాపం. అల్లాహ్ నుండి క్షమాపణ కోరడం. పాపాన్ని పునరావృతం చేయకూడదనే దృఢ సంకల్పం. పాపం ఇతరుల హక్కులను కలిగి ఉంటే వారి క్షమాపణను కూడా కోరండి. సలాతుత్ తౌబా తర్వాత సిఫార్సు చేయబడిన దువా అస్తగ్ఫిరుల్లాహల్లజీ లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూం వ అతూబు ఇలైహ్. అనువాదం: నేను అల్లాహ్ నుండి క్షమాపణ కోరుతున్నాను, ఆయన తప్ప వేరే దేవుడు లేడు, ఆయన సజీవుడు, శాశ్వతుడు, మరియు నేను ఆయన వైపు పశ్చాత్తాపపడుతున్నాను. ఆశ యొక్క అందమైన హదీసు. అబూధర్ రజియల్లాహు అన్హు నివేదించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ ఇలా అంటాడు, ఓ నా సేవకులారా, మీరు పగలు మరియు రాత్రి పాపం చేస్తారు, మరియు నేను అన్ని పాపాలను క్షమిస్తాను. కాబట్టి నా నుండి క్షమాపణ కోరండి మరియు నేను మిమ్మల్ని క్షమిస్తాను. 99 మందిని చంపిన వ్యక్తి కథ. 99 మందిని చంపిన ఒక వ్యక్తి ఉన్నాడు మరియు పశ్చాత్తాపపడాలని కోరుకున్నాడు. అతన్ని ఒక నిర్దిష్ట పట్టణానికి వెళ్ళమని చెప్పారు. అక్కడ నీతిమంతులు నివసించారు. అతను అక్కడకు వెళ్తుండగా అతను మరణించాడు. దయ మరియు శిక్ష యొక్క దేవదూతలు అతని ఆత్మ గురించి వాదించారు. అల్లాహ్ వారికి దూరాన్ని కొలవమని ఆదేశించాడు. అతను నీతివంతమైన పట్టణానికి ఒక అంగుళం దగ్గరగా ఉన్నాడు. కాబట్టి దయ యొక్క దేవదూతలు అతని ఆత్మను తీసుకున్నారు. ఇది పాపం ఎంత గొప్పదైనా నిజమైన పశ్చాత్తాపం అంగీకరించబడుతుందని చూపిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు, ఆదం కుమారులు అందరూ పాపులు, కాని పాపులలో ఉత్తములు పశ్చాత్తాపపడేవారు. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఖురాన్ మరియు హదీస్ నుండి కథలు. ప్రవక్త ఇబ్రహీం ప్రార్థన కథ. ప్రవక్త ఇబ్రహీం అలైహి సలాం ను నిమ్రూద్ అగ్నిలో విసిరినప్పుడు ఆయన మాటలు కేవలం హస్బునల్లాహు వ నిమల్ వకీల్, అల్లాహ్ మాకు సరిపోతాడు మరియు ఆయన ఉత్తమ నిర్వాహకుడు. ప్రార్థన మరియు స్మరణ ద్వారా అల్లాహ్తో ఆయనకున్న సంబంధం అగ్నిని కూడా ఆయనకు చల్లగా మరియు ప్రశాంతంగా మార్చింది.
ప్రవక్త ప్రార్థన పట్ల ప్రేమ. ఆయిషా రజియల్లాహు అన్హా నివేదించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం తన పాదాలు వాచే వరకు ప్రార్థన చేసేవారు. అల్లాహ్ ఆయన గత మరియు భవిష్యత్ పాపాలను క్షమించినప్పుడు ఆయన ఇలా ఎందుకు చేస్తున్నారని నేను అడిగినప్పుడు ఆయన ఇలా బదులిచ్చారు, నేను కృతజ్ఞతగల సేవకుడిగా ఉండకూడదా? ఒక వ్యాపారి పరివర్తన. ఒక ధనవంతుడైన వ్యాపారి గురించి ఒక అందమైన కథ ఉంది. అతను తన వ్యాపారంలో ఎంత బిజీగా ఉండేవాడంటే తరచుగా తన ప్రార్థనలను వదులుకునేవాడు. ఒకరోజు అతని చిన్న కొడుకు అతన్ని అడిగాడు, నాన్నా, ఎవరైనా మీకు డబ్బు బాకీ ఉండి చెల్లించడానికి సాకులు చెబితే మీకు ఎలా అనిపిస్తుంది? తండ్రి బదులిచ్చాడు, నేను చాలా కలత చెందుతాను. అప్పుడు పిల్లవాడు ఇలా అన్నాడు, నాన్నా, మీరు అల్లాహ్కు ప్రతిరోజూ 5 ప్రార్థనలు బాకీ ఉన్నారు. ఆ రాత్రి వ్యాపారి ఏడ్చాడు మరియు మళ్లీ ఎప్పుడూ ప్రార్థనను వదలలేదు. అతని వ్యాపారం మరింత వృద్ధి చెందింది మరియు అల్లాహ్ కోసం సమయం కేటాయించడం వాస్తవానికి అతని జీవితంలో మరింత బరకా, ఆశీర్వాదం తెచ్చిందని అతను గ్రహించాడు. నిరంతర ప్రార్థన యొక్క పరివర్తన ప్రయోజనాలు. శారీరక ప్రయోజనాలు: మెరుగైన భంగిమ మరియు వశ్యత, కదలికల ద్వారా మెరుగైన రక్త ప్రసరణ, ఒత్తిడి తగ్గింపు మరియు మానసిక స్పష్టత, నియంత్రిత నిద్ర నమూనాలు, ముఖ్యంగా ఫజ్ర్ మరియు ఇషా. ఆధ్యాత్మిక ప్రయోజనాలు: అల్లాహ్తో ప్రత్యక్ష సంబంధం, ఓర్పు మరియు పట్టుదల పెరుగుదల, పాపాలు మరియు చెడు నుండి రక్షణ, ఆంతరంగిక శాంతి మరియు సంతృప్తి. సామాజిక ప్రయోజనాలు: సమాజంలో ఐక్యత, క్రమశిక్షణ మరియు సమయ నిర్వహణ, ఇతరుల పట్ల సానుభూతి మరియు కరుణ, సముదాయ బంధాలు బలపడటం, సాధారణ సవాళ్లను అధిగమించడం. నాకు సమయం లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు, ఎవరైతే అసర్ ప్రార్థనను వదులుకుంటారో అతని కర్మలు రద్దు చేయబడతాయి. గుర్తుంచుకోండి, అల్లాహ్ మనకు రోజుకు 24 గంటలు ఇచ్చాడు. ఆయన 5 ప్రార్థనల కోసం కేవలం 1 గంట మాత్రమే అడుగుతాడు. అది మన రోజులో కేవలం 4% మాత్రమే, మనకు అన్నీ ఇచ్చిన ఆయన కోసం. నేను దృష్టి పెట్టలేను. చిన్న అడుగులతో ప్రారంభించండి. 1. పూర్తి శ్రద్ధతో సరైన వుజు చేయండి. 2. నిశ్శబ్దమైన, శుభ్రమైన స్థలాన్ని కనుగొనండి. 3. చిన్న సూరాలతో ప్రారంభించి క్రమంగా పెంచండి. 4. ప్రార్థన తర్వాత మీ స్వంత భాషలో దువా చేయండి. నేను ప్రార్థనలు వదులుకుంటూ ఉంటాను. బహుళ అలారాలను సెట్ చేయండి. సాధ్యమైనప్పుడు సమాజంలో ప్రార్థన చేయండి మరియు ప్రతి ప్రార్థన ఒక కొత్త ప్రారంభం అని గుర్తుంచుకోండి. అల్లాహ్ దయ మన లోపాల కంటే గొప్పది. రాత్రి ప్రార్థన ఒక ప్రత్యేక సంబంధం.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం ఇలా అన్నారు: ఒక సేవకుడు తన ప్రభువుకు అత్యంత దగ్గరగా ఉండే సమయం అతను సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు. కాబట్టి ఈ స్థితిలో దుఆ చేయండి. రాత్రి నిశ్శబ్దంలో, ప్రపంచం నిద్రపోతున్నప్పుడు విశ్వాసులు తహజ్జుద్ కోసం లేస్తారు. ఇది ఆకాశాలు భూమికి అత్యంత దగ్గరగా ఉండే సమయం, దుఆలు అత్యంత సులభంగా అంగీకరించబడే సమయం మరియు ఆత్మ సృష్టికర్తతో తన లోతైన సంబంధాన్ని కనుగొనే సమయం. ఖురాన్లో సూరా అస్సజ్దా ఆయత్ 16లో అల్లాహ్ ఇలా అంటారు: వారి పార్శ్వాలు వారి పడకలను వదులుతాయి, వారు భయం మరియు ఆశతో తమ ప్రభువును ప్రార్థిస్తారు మరియు మేము వారికి ఇచ్చిన వాటి నుండి ఖర్చు చేస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం నమాజ్ యొక్క ప్రాముఖ్యతను పదే పదే నొక్కి చెప్పారు. ఒక ముఖ్యమైన హదీసులో ఇలా చెప్పబడింది: నమాజ్ ఇస్లాం యొక్క స్తంభం, ఎవరు దానిని స్థాపిస్తారో అతను మతాన్ని స్థాపించాడు, మరియు ఎవరు దానిని నిర్లక్ష్యం చేస్తారో అతను మతాన్ని నాశనం చేశాడు. ఈ శక్తివంతమైన ప్రకటన ఒక భవనం దాని స్తంభాలు లేకుండా నిలబడనట్లే, మన జీవితంలో నమాజ్ నిరంతరం స్థాపించబడకుండా ఇస్లాం స్థిరంగా ఉండదని హైలైట్ చేస్తుంది. ఇది మన విశ్వాసం నిర్మించబడిన పునాది. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, నమాజ్ కేవలం ఒక ఆచారం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం, మన సృష్టికర్తతో ఒక సంభాషణ, శాంతికి మూలం మరియు శుద్ధీకరణకు ఒక సాధనం. తీర్పు దినాన మనల్ని మొదట దీని గురించే ప్రశ్నిస్తారు. మన ప్రియమైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లం వివరించినట్లుగా మన ప్రార్థనలను చిత్తశుద్ధితో, వినయంతో మరియు ప్రేమతో స్థాపించడానికి ప్రయత్నిద్దాం. వాటిని మన కళ్లకు చల్లగా చేద్దాం. ఈ రోజు ఒక నిబద్ధత చేద్దాం, కేవలం ప్రార్థన చేయడానికి కాదు, కానీ ఉనికితో, వినయంతో మరియు ప్రేమతో ప్రార్థన చేయడానికి. నమాజ్ ఒక భారం కాదు, ఆశీర్వాదం, ఒక బాధ్యత కాదు, అవకాశం, ఒక ఆచారం కాదు, సంబంధం అని మన పిల్లలకు బోధిద్దాం. అల్లాహ్ మనల్ని నమాజ్ నిరంతరం మరియు సంపూర్ణంగా స్థాపించే వారిలో చేర్చుగాక. ఆయన మన ప్రార్థనలను అంగీకరించుగాక, మన లోపాలను క్షమించుగాక మరియు ఆయన మార్గంలో స్థిరంగా ఉండటానికి మనకు బలాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ మన ప్రార్థనలను అంగీకరించుగాక, మన లోపాలను క్షమించుగాక మరియు మన చివరి శ్వాస వరకు నమాజ్ స్థాపించడానికి మనకు బలాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ మనల్ని ప్రార్థనలో ఓదార్పు పొందే వారిలో, రోజంతా దానికోసం ఆరాటపడే వారిలో మరియు స్వర్గంలో అత్యున్నత స్థాయిలతో బహుమతి పొందే వారిలో చేర్చుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. మీ విలువైన సమయం మరియు శ్రద్ధకు ధన్యవాదాలు.
ఈ వీడియో మీ అందరికీ ప్రయోజనకరంగా మరియు జ్ఞానవంతంగా ఉందని నేను నిజంగా ఆశిస్తున్నాను. ఇస్లాంకు సంబంధించిన మరే ఇతర విషయాలను మీరు మా రాబోయే సెషన్లలో అన్వేషించాలనుకుంటున్నారు? దయచేసి క్రింద వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మరియు ఈ వీడియో మీకు సహాయకరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయడాన్ని, మీ ప్రియమైన వారితో పంచుకోవడాన్ని మరియు మరింత ప్రయోజనకరమైన కంటెంట్ కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడాన్ని పరిగణించండి. మీ మద్దతు ఇస్లాం వెలుగులో జ్ఞానం మరియు మార్గదర్శకత్వాన్ని వ్యాప్తి చేయడాన్ని కొనసాగించడానికి మాకు సహాయపడుతుంది. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు.